Journalist association of Andhra Pradesh జాప్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు రాజంపేట పట్టణంలోని స్థానిక గీతాంజలి డిగ్రీ కళాశాలలో జాప్ నాయకులు ఉండ్రాది విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గీతాంజలి కళాశాల అధినేత టీడీపీ నాయకులు ఎస్వి రమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు జర్నలిస్టులకు కల్పించిన ప్రభుత్వ పథకాలు, వారికి రావాల్సిన రాయితీలు వంటి వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన అన్నారు. జర్నలిస్టులు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. సీనియర్ పాత్రికేయులకు గౌరవ సన్మానాలు చేశారు. కేక్ కట్ చేసి తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండల స్థాయి పాత్రికేయులు పాల్గొన్నారు.
మీరు ఏ వ్యక్తినైనా టార్గెట్ చేయగలరు, వాళ్ళ లోపాలను నిలబెట్టగలరు. మీకు ఆ పవర్ ఉంది, మీకు ఆ రైట్స్ ఉన్నాయి. వ్యవస్థలో ఎవ్వరికీ లేని పవర్ మీకు ఉన్నాయి. మీరు రాస్తేనే పబ్లిక్ నమ్ముతారు, ఇంకెవరు చెప్పినా పబ్లిక్ నమ్మరు. మార్నింగ్ పేపర్లు చూస్తారు, పేపర్లో ఏముంటే అదే నమ్ముతారు. సో అది ఒక కరెక్ట్ జర్నలిస్ట్ ఉన్నటువంటి, కరెక్ట్ మీడియా ఉన్నటువంటి పబ్లిక్ విశ్వాసం అది. అదేవిధంగా ఇప్పుడు చాలా మంది సీనియర్ జర్నలిస్ట్ అంతా కూడా మాట్లాడుకుంటున్నారు, చెప్పారు ఈ వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, ఇవి ఏ ప్రభుత్వం తీర్చలేదు, కనీస వేతనాలు కూడా ఏ యజమాన్యం కూడా మాకు కల్పించలేదు, ప్రభుత్వం కూడా మాకు ఎలాంటి మాకు కనీస సౌకర్యాలు కూడా ప్రభుత్వం మాకు తీర్చలేదని చెప్తున్నారు. ఇవన్నీ కూడా నిజంగానే వాస్తవాలు. మనము చూస్తున్నాం ప్రతి వ్యవస్థలో కూడా, ప్రతి ప్రైవేట్ ఫీల్డ్లో కానీ గవర్నమెంట్ ఫీల్డ్లో కానీ లేదా ఏ వ్యవస్థలో కూడా కనీస వేతనాలు ఉన్నాయి. మీడియా రంగంలో అయితే కనుక మీడియా అనేది ఇంత పెద్ద రేంజ్లో ఉంటుంది. మీడియాలో పనిచేసే జర్నలిస్టులు చాలా సమాజంలో చాలా విలువ ఉంటుంది. విలేకరులు చూస్తే అందరూ కూడా భయపడతారు, కానీ ఆ విలేకరికి కనీస వేతనాలు అంటూ ఉండవు. అది.
జాప్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని రాజంపేటలో నేడు జరుపుకుంటున్నాం. ఉప్పల్ లక్ష్మణ్ రాష్ట్ర నాయకుల సారథ్యంలో మన జాప్ యూనియన్ ముప్పై మూడేళ్లుగా జర్నలిస్టుల హక్కుల కోసం, వాళ్ళ ఆశయాల సాధన కోసం పనిచేస్తుంది. మన జాప్ యూనియన్కు అండగా National Union of Journalist N U J మనకు వాళ్ళ సారథ్యంలో మనము రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఎన్నో మనము సాధించుకున్నాం. ముఖ్యంగా మండల స్థాయి అక్రిడేషన్లను సాధించడంలో, గతంలో మండల స్థాయి అక్రిడేషన్లు అనేది ఉండేది కాదు. మండల స్థాయి అక్రిడేషన్ సాధించుకోవడంలో మన జాప్ యూనియన్ కృషి ఎంతో ఉంది. దా అందువల్ల అప్పటి నుంచి మండల స్థాయి రిపోర్టర్లందరికీ అక్రిడేషన్లు వచ్చినాయి. అట్లే మనము రాష్ట్రంలో అందరికీ అక్రిడేషన్లు కానీ, రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, అరవై ఏళ్ళు దాటిన వారికి ఇతర రాష్ట్రాల మాదిరి యాభై వేల రూపాయల పెన్షన్లు, రైల్వేలో యాభై శాతం రాయితీ. ఇప్పుడు అన్ని ఏసీ బస్సులు వస్తున్నాయి కాబట్టి ఏసీ బస్సుల్లో మనకు నాన్ ఏసీ అని ఇస్తున్నారు. అక్రిడేషన్ కార్డులలో నాన్ ఏసీ కాకుండా ఏసీ బస్సుల్లో మనకు రాయితీ ఇచ్చేందుకు మనం అందరం కలిసి ఐక్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. దాన్ని సాధి.
పత్రికల వాళ్ళు గతంలో జిల్లాకు ఒక నాలుగు అక్రిడేషన్లను ఇచ్చేవాళ్ళు. ఈ రోజు చిన్న పత్రికల వాళ్ళు కూడా ప్రింటింగ్ ప్రెస్ యూనిట్ పెట్టాలంటే ఎక్కడ పెడతారు? పెద్ద పత్రికల వాళ్ళకే దిక్కు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రభ కానివ్వండి, విశాలాంధ్ర, ప్రజాశక్తి ఇటువంటి వరకు జిల్లాలో ఎక్కడ ఉన్నాయి ప్రింటింగ్ యూనిట్లు? ఎక్కడ ఒక్కొక్క జిల్లాకి ఏ జిల్లాగా జిల్లాకి ఎక్కడ ఉన్నాయి? మన రాయలసీమ అంతా కలిసి తిరుపతిలో ఉన్నాయి. సాక్షి, ఈనాడు, జ్యోతి వాళ్ళకి మాత్రం ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఉన్నాయి. మిగతా పత్రికలు ఎక్కడ ఉండవు. కానీ మరి వాళ్ళు అయితే ఇస్తున్నారు, మనకేమో ఇబ్బంది పెడుతున్నారు ప్రింటింగ్ యూనిట్ లేదని చెప్పి. కానీ ఈ సిస్టమ్ మార్చాలని చెప్పి గవర్నమెంట్ మనం కోరుతున్నాము. గతంలో గడిచిన విధంగా ప్రతి ఒక్క చిన్న పత్రిక కూడా జిల్లాకు కనీసం నాలుగు అక్రిడేషన్లు ఇస్తే మనం మనుగడ సాగించగలం, పత్రికల్లో విలేకరులుగా మనం పనిచేయగలం.
సార్ అన్నట్టు అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ సౌకర్యం ఉంది, మనకు లేదు ఇక్కడ. కనీసం ఆడోళ్లకు బస్సులో ఫ్రీ ఇస్తారు. ఐడి కార్డు ప్రాతిపదికన మనకు కూడా ఫ్రీగా ఇవ్వాలి. అప్లికేషన్ రాకపోయినా కూడా ఐడి కార్డు ప్రాతిపదికన బస్సులో ఫ్రీ అనేది ఉండాలి. లేకుంటే మనం ఛార్జీ పెట్టుకొని పోవడానికి వార్తలు ఫ్రీగా రాస్తేనే, ఆ యాడ్స్ ఫ్రీగా ఇస్తేనే, ఇచ్చిన వేసిన యాడ్స్ మనకు వస్తుందో రాదో తెలియదు. మనం లక్ష రూపాయలు ఇస్తాము, అది ఇచ్చిన ఆయన లక్ష రూపాయలు ఇవ్వడు. మరి మన కమిషన్ దాంట్లో కూలిపోతుంది, యాజమాన్యంగా మనం కట్టాలి.